హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ చిన్న డ్రమ్లో చెర్రీ ఉండేదండి. అది ముందు బాగానే కాసింది, ఇప్పుడు వేర్లు ఎక్కువైపోయి డ్రమ్ము సాలట్లేదు. అందుకని పెద్ద డ్రమ్ములోకి మారుస్తున్నాము. బాడబరి చెర్రీ అండి అది. మొక్క పువ్వు వస్తుంది, రాలిపోతుంది. వేర్లు పాకుతాకి అస్సలు ప్లేస్ లేదు, నిండిపోయినాయి వేర్లు డ్రమ్ము నిండా. అందుకని అది అందులో తీసి పెద్ద డ్రమ్ములు వేస్తున్నాము. రిపాటింగ్ చేస్తున్నాం చూడండి. ఇది కింద కొబ్బరి చిప్పలు వేసండి. ఇగోండి కొబ్బరి చిప్పలు వేసి ఇవి వేసానండి. ఈ కొమ్మలు, గోరింటాకు కొమ్మలండి. మనం ఎన్న పెట్టుకుంటాం కదా తలకి, అవి దూసేసిన కొమ్మలు ఉంటాయి కదా, అవి ఆరబెట్టాను, అవి వేసాను అన్నమాట. దాంట్లో ఇవి వేస్తానండి. పెద్ద కన్నాలు పెట్టుకున్నానండి. అవి వేసిన తర్వాత ఆకులు వేయాలండి. ఇప్పుడు ఆకులు వేస్తున్నాను చూడండి, వేపాకులు. లైట్ వెయిట్గా కలుపుకుంటే మనకి వేర్లు బాగా దిగుతాయండి, మొక్క ఫ్రీగా ఎదుగుతుంది అన్నమాట. సగానికి వేస్తున్నాను చూసారా ఆకులు. ఇవి చుట్టూరు కూడా కన్నాలు పెట్టుకోవాలండి, గాలి ఆడాలి. ఇగోండి ఇక్కడ ఇక్కడ పెట్టాను చూడండి కన్నాలు, ఇలా పెట్టుకోవాలన్నమాట పెద్ద డ్రమ్ములకి. గాలి ఆడకపోతే మొక్క వేడెక్కిపోతుంది, ఉడికెత్తిపోద్ది అన్నమాట. ఇలా వేసామండి ఆకులు కొమ్మలు. అప్పుడు మట్టి పోయాలండి, అన్నీ కలిపిన మట్టి అండి. ఈ మట్టిలో ఏం కలిపానంటే వరి పొట్టు, ఎరువు, మట్టి, మళ్ళీనేమో వేపిండి, ఈ నాలుగు కలిపానండి ఈ మట్టిలో. లైట్ వెయిట్గా ఉంటుంది. దేనికన్నా మనకి పెద్ద ఖాళీగా ఉండాలండి పళ్ళ మొక్కలకి. ఇప్పుడు మళ్ళీ కొన్ని ఆకులు వేస్తాను. ఆకులు ఎండిపోయినాయి రండి, బాగా ఆరిపోయినాయి. డ్రమ్ ఎప్పుడు మనకి లైట్ వెయిట్గా వేసుకోవాలండి.
ఇప్పుడు వేసామండి. మళ్ళీ కొంచెం మట్టి వేయాలండి. మట్టి వేసండి. ఇప్పుడు మొక్క వేసేస్తాను చూడండి. ఇదిగోండి, ఇంత చిన్న డ్రమ్లో 4 సంవత్సరాల నుండి ఇక్కడే ఉందండి. చూడండి ఎంత చిన్నగా ఉందో డ్రమ్ము. ఇంత చిన్న డ్రమ్ములో ఇంకేమి ఎదుగుతుందండి. వేర్లు ఎక్కువ వచ్చేసినాయి చూసారా. ఇదిగోండి ఎన్న వేర్లు. ఈ డ్రమ్ము సాలలేదన్నమాట. చెట్టు ఎదగలేదు 4 ఏళ్ళ నుండి. కాయలు కాసేది ఫస్ట్, ఇప్పుడు వేర్లు ఎక్కువ అవ్వడం వల్ల కాయలు కూడా కాయట్లే. ఇలాగ వేసామండి. ఇప్పుడు మట్టి పోసుకోవాలండి. అన్నీ కలిపిన మట్టే కదా, మనకి బలాన్గా ఎదుగుతుంది అన్నమాట మొక్క. ఇంకా పడుతుంది మట్టి. ఇలాగ వేసామండి. ఇప్పుడు వాటర్ వేయాలండి. ఇలాగ ఈజీగా రీపాటింగ్ చేసుకోవచ్చండి మొక్కలు. ఎండాకాలం కూడా వేర్లకి డిస్టర్బ్ చేయకుండా వేసుకుంటే మనకి నాటుకుంటాయండి. మనకి వేర్లు మాత్రం డిస్టర్బ్ చేయకూడదు. ఎలా తీసామో అలాగ వేసేస్తే పర్వాలేదండి. ఇప్పుడు వాటర్ పోయాలండి. కింద నుండి వచ్చే వరకు పోయాలండి వాటరు. ఇంకా కొంచెం మట్టి పడుతుంది, వేస్తాను తర్వాత. దూరంగా ఉంది అందుకని తేలేదు. మట్టి వేయాలండి. ఇంకా చుట్టేపులు కూడా మధ్యలో కూడా కన్నాలు పెట్టుకోవాలండి. గాలి ఆడాలి మొక్కకి. కింద పెట్టాలి, చుట్టూరు పెట్టుకోవాలి పెద్ద డ్రమ్ములకి. అప్పుడే మనకి గాలాడి మొక్క బాగా ఆక్సిజన్ తీసుకుంటుంది. ఇలా రీపాటింగ్ చేసుకుంటే మన మొక్కలు నాటుకుంటాయండి బాగానే. కింద నుండి వచ్చేస్తున్నాయి చూసారా వాటరు. అలా ఫ్రీగా రావాలండి. అదిగోండి ఎలా ఎంత ఫ్రీగా వచ్చేస్తున్నాయి చూసారా వాటరు. కొమ్మలు వేయడం వలన అలా వేసుకుంటే అండి మనకి ఇలాగే రిపాటింగ్ చేసుకోవచ్చండి. ఇంకా మట్టి వేయాలి, వేస్తాను. దూరంగా ఉందని తేలేదు. చూసారు కదండి, రీపాటింగ్ చేశాను చెర్రీ, బడబరి చెర్రీ మొక్క. ఆ మొక్క ఫస్ట్ బాగానే కాసేదండి, ఇప్పుడేమో వేర్లు ఎక్కువైపోయి డ్రమ్ము చిన్నది అయిపోయింది, దానివల్ల కాయట్లేదు. కాయక ఇంకా డ్రమ్ము మార్చామన్నమాట పెద్ద డ్రమ్ములోకి. ఈరోజు వీడియో ఇంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.